తెలుసా, ఈగ కోసం ఒక విఎఫ్ఎక్స్ కంపెనీని ఎస్ఎస్ రాజమౌళి గారు కలిశారంట. వాళ్ళంట ఈగని డిజైన్ చేశారంట. ఆల్మోస్ట్ దాంతోనే ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ కూడా కంప్లీట్ చేశారంట. ఒకసారి ఆ విజువల్ చూసుకున్నప్పుడు అది ఈగలా కనిపించలేదంట, అదేదో రోబోటిక్ లా కనిపించిందంట. చాలా దరిద్రంగా ఉందంట, చాలా అగ్లీగా ఉందంట. దాంతో ఆయన ఫీజులు ఎగిరిపోయినాయి అంట. ఇదేంద్రా బాబు, నేను చేయమంది ఏంది, మీరు చేసింది ఏంది అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళంట అది మా పని కాదు సార్, మీ పని, అయినా మీకోసం ఏం చేస్తే మీరు మా పనికే వంక పెడుతున్నారు ఏంది అని చెప్పి తిరిగి అన్నారంటే. ఇక చేసేది ఏం లేదులే, ఆల్మోస్ట్ పది కోట్లు ఇన్వెస్ట్ చేసా, ఇంకా అదే నింపుదామని చెప్పి ఆయన అనుకుంటా. మళ్ళీ నైట్ నిద్రపోయి ఏం ఆలోచించుకుంటూ డైరెక్ట్గా వెళ్ళి నాకు ఈగ ఏమాత్రం నచ్చలేదు, ఈ షూట్ ఏమాత్రం నచ్చలేదు, మళ్ళీ రీషూట్ చేద్దాం అని చెప్పి ఆయన ప్రొడ్యూసర్స్తో ఆ విఎఫ్ఎక్స్ టీమ్తో గట్టిగా మాట్లాడినంట. వాళ్ళు ఫస్ట్ ఒప్పుకోలేదంట. ఒప్పుకోకపోతే ఈ సినిమా ఆపేసి వేరే సినిమా తీసుకుంటా అని చెప్పి ఆయన బల్లగుద్ది చెప్పడంతో అప్పుడు మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ఈగ సినిమా అయితే షూట్ చేశారంట. అందుకే ఇప్పుడు ఈగ సినిమా మనకి ఇంత క్వాలిటీగా కనిపిస్తుంది. నిజంగా అవతార్ లాంటి సినిమా తీయొచ్చు, మహావతార్ లాంటి సినిమా మరీ మరీ తీయొచ్చు, కానీ ఈగ లాంటి సినిమా ఎవరు తీయలేరు. అది తీయడం అంటే జక్కన వల్ల అయితే. మళ్ళీ మీరు చూడండి, ఇంకో వంద సంవత్సరాల తర్వాత అయినా ఈగ సినిమా టాపిక్.